హాయ్, హలో, నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. మన హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కర్నూలు ఆనియన్ వచ్చేసి వైట్ ఆనియన్ తక్కువ ధర మూడు వేల ఎనిమిది వందలు, ఎక్కువ ధర నాలుగు వేల ఐదు వందలు. రెడ్ మీడియం తక్కువ ధర రెండు వేల ఐదు వందలు, ఎక్కువ ధర మూడు వేలు. రెడ్ గోల్టా తక్కువ ధర వెయ్యి రూపాయలు, ఎక్కువ ధర రెండు వేల రెండు వందల రూపాయలు అయితే పోయినాయి. నెక్స్ట్ మహారాష్ట్ర కొత్త ఉల్లిపాయలు మంచి సైజు గడ్డలు వచ్చేసి తక్కువ ధర ఆరు వేలు, ఎక్కువ ధర ఆరు వేల ఎనిమిది వందలు. మీడియం గడ్డలు తక్కువ ధర ఐదు వేల ఒక వంద, ఎక్కువ ధర ఐదు వేల ఎనిమిది వందలు. గోల్డాల్ తక్కువ ధర నాలుగు వేల నాలుగు వందలు, ఎక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందలు. గోల్డీలు తక్కువ ధర రెండు వేల ఐదు వందలు, ఎక్కువ ధర మూడు వేల ఐదు వందలు. పంగల్ తక్కువ ధర పంతొమ్మిది వందలు, ఎక్కువ ధర రెండు వేల ఏడు వందల రూపాయలు పోయినాయి. నెక్స్ట్ కర్ణాటక ఉల్లిపాయలు మంచి సైజు గడ్డలు వచ్చేసి తక్కువ ధర నాలుగు వేలు, ఎక్కువ ధర ఐదు వేల నాలుగు వందలు. మీడియం సైజు గడ్డలు తక్కువ ధర రెండు వేల ఎనిమిది వందలు, ఎక్కువ ధర మూడు వేలు. గోల్డాలు తక్కువ ధర పద్దెనిమిది వందలు, ఎక్కువ ధర రెండు వేల నాలుగు వందలు. పంగల్ తక్కువ ధర పదహైదు వందలు, ఎక్కువ ధర రెండు వేల మూడు వందల రూపాయలు. మనం చెప్పిన ధరలన్నీ హండ్రెడ్ కేజీ అంటే ఒక కింటం ధరలు. ఈ ధరలన్నీ మన రైతుల కోసం క్లారిటీ కోసం మాత్రమే ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఇవి అఫీషియల్ మార్కెట్ అయితే ధరలండి. Okay, thank you for watching అండి.